Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 4వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం.
ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక మామూలుగానే వస్తుంది, ఏమంత భారీగా ఏం రావట్లేదు. అయినా ధరలు అయితే కనుక కొద్దిగా డౌన్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట. అలాగే నిన్న చూసుకుంటే కనుక ధరలు 920 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొన్న అయితే 1000 రూపాయలు పోయింది, నిన్నైతే 920 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే ఇంకా మామూలుగానే ఉన్నాయి, కొంచెం డౌన్ అయింది మార్కెట్ అయితే కనుక. ఈ స్టాక్ కూడా ఏం ఎక్కువ ఏం అంత ఎక్కువగా ఏం రాలేదు, మామూలుగానే వచ్చింది స్టాక్ కూడా. పీజీఆర్ మండి, టీబీఎస్ మండి కొద్దిగా తక్కువ వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే మొన్న ఎలా వచ్చిందో అలా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అయితే అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే కనుక తెల్లారి 6 గంటలకైతే వస్తుంది. ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది night, only night stock information మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదేనా అనేది చూడాలి.